Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే మా తాతయ్య వర్ధంత జ్ఞాపకార్థం అండి. సరే అండి, ఈరోజు మా తాతయ్య అయితే జ్ఞాపకార్థం అండి. ఇంకా అందుకని చెప్పి మేమందరం అయితే ఇంకా ఆశిస్తాను అయితే స్కూల్కి పంపించాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ మొత్తం అంతా ఎందుకులని చెప్పి ఇంకా స్కూల్కి ఆశిస్తాకి సెలవులు ఎందుకని చెప్పి ఇంకా ఆశిస్తాను అయితే స్కూల్కి పంపించాము. ఇంకా అదేవిధంగా ఆదర్శం అయితే చూసుకోవడానికి ఇంక ఇంటికాడ ఎవరు లేరు కానీ మేము వచ్చేటప్పటికి టైం ఎంత అని చెప్పి ఇంకా అంగన్వాడీ బడికి స్కూల్కి పంపించకుండా నా ఇంటి తీసుకెళ్తున్నాను. ఇంకా అందరం అయితే మా బాబాయిలు కూడా వెనకాల ఉన్నారు. మా రెండో బాబాయ్ అయితేనేమో ముందుగానే వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా వాళ్ళ అంటే మా చెల్లెలు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళారు, అంటే వాళ్ళ కూతురు కాడికి. ఇంకా మా చిన్న బాబాయ్ అయితేనే వెనకాల ఉండి వస్తున్నారు. ఇంకా మేమందరం కలిసి ఇప్పుడైతే మరి ఎప్పుడు
ఈరోజు వచ్చేసి మా డాడీ వాళ్ళు వస్తున్నారండి. ఇంకా అటు అయితే దగ్గరే.
నేనైతే ఎప్పుడు పోలేదండి మా తాతయ్య వాళ్ళ ఇంటికాడికి.
చిలకలూరిపేట
ఈ రోజే కొత్త ఇప్పుడే ఫస్ట్ నేను పోతాను అయితే ఆయన కోసం అని చెప్పి. మన పోదాం అనుకున్నాను చనిపోయిన రోజు అయితే ఇంకా పోవడానికి అయితే కుదరక ఎంతో బాధపడ్డాను. ఇంకా చేలు తడుపుకుంటా మినుము తడుపుకుంటా ఇంకా అసలు లెక్క అయితే పోవాలండి. ఇంకెవరో కాదు, మా పరాయణ అయితే ఇంక ఇదిగా ఉండేది, మా సొంత తాతయ్యనండి. ఇంకా అందుకని చెప్పి ఇంక పోవడానికి కుదరక ఈ రోజు అయితే ఇంకా వెళ్ళాలి కదండి, మా ఇంటి పేటలే దావలోలే. ఇంకా అందుకని చెప్పి మేము కూడా ఇంకా వెళ్తున్నాము. ఇంకా అదేవిధంగా అయితే ఇంకా మామూలుగా గుడ్డలు పెట్టుకోవాలి కాబట్టి మా మామయ్య అయితే గుడ్డలు తీసుకొస్తున్నాడు. ఇంకా అందరికీ వాళ్ళు కూడా అక్కడ కలుస్తారు. ఇంకా మేము అందరం ఒకసారి అందరం గుంపుకున్న తర్వాత మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో చూపిస్తాను. ఇంకా బట్టలు అవన్నీ తీసుకునేటప్పుడు.
ఊరు మున్సిపాలమా?
మున్సిపాలపాలెం ఊరు,
మున్సిపాలం అంటే అందుకని చెప్పేసి ఇంకా ఇటైతే వెళ్తున్నాం
అదే మద్దిరాల దగ్గర మున్సిపాలపాలెం అండి. అక్కడ ఆ ఊరికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఊరు కూడా.
అండి. ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా మా నాన్నగారు మా అమ్మగారు అయితే వచ్చేసి మా ఆయనకైతే బట్టలు అయితే తీసుకొచ్చేసారు. వాళ్ళకి ఇంటికాడ పోసేసారు తలకి. అదే అక్షయ్ ఇద్దరు హాయ్ చెప్పండి. Mummy daddy hi friends. ఊళ్ళు అది అక్షయ్ ఇయ్యనండి. నాకు వచ్చేసి అలానే మా ఆయన అయితే స్నానం చేస్తూ ఉన్నాడు. ఇంకా అక్షయ్ అయితే ఆడుతూ ఉన్నాడు. అక్షయ్ ఆదర్శ్ బండి పడిద్రి రే, వాళ్ళు కొడతారు రే.
ఎవరెవరు బండి పడతారు పడతారు బండి రే
మీ ఎండ మామూలుగా ఎట్లా ఎండ
మా ఇటా
ఏం చేస్తున్నారు ఇంటికాడ? ఏం పనులండి?
ఏం పనులు అమ్మా, మా చాలా పనులే.
సాయంత్రం లోపు కడతా సార్ నేను.
చేలో పనులా? చేలో పనులు అయిపోయినాయా?
మరి రెండో వారం మొక్కజొన్న వేసాంగా,
అబ్బా ఇంటి దగ్గర ఉన్నారా
ఆహా,
మందులు వేయటం, నీళ్ళు పోయటం,
సార్? నేను లేను సార్, నేను ఇప్పుడు చిలకలూరిపేట దగ్గర ఉన్నాను నేను.
వాడిని పైకెత్తు.
కోతలు పుచ్చుకోవటం అయ్యే సరిపోతుంది.
దోయ్ అదిగో అదిగో చూసారా అక్షయ్ హాయ్.
మరి బలాచుకుంటాడు మీద.
లేదు సార్, ఈరోజు నాకు కొద్దిగా
ఏయ్
హాయ్ అని చెప్పు, హాయ్ అంటే
డబ్బులు నాకు వదిలేసిన డబ్బులు మధ్యాహ్నం కల్లా పడతాయని అన్నారు.
బట్టలు అయ్యి బట్టలు అయితే ఇంక మా ఆయన స్నానం చేస్తున్నాడు.
ఆల్రెడీ నా చేతిలో అయినా ఉన్నాయి. ఇంకా నేను కొద్దిగా ఫంక్షన్ వస్తుంటే ఇంకా ఫంక్షన్ కోసం వచ్చాను అన్నమాట.
ఇంక వచ్చినాక ఏం తీసుకొచ్చానని చూసేద్దాం.
ఏ రామాష్ గారు అంటే మేము బామా ఇద్దరు చేస్తాం.
కుడి కుడిపోయాను కదా,
అట్రా
ఇంక ఎన్ని షేర్కి సరిపోయిందిగా.
ఈ అబ్బాయికి ఇంకా నీకా నీకే అంగ
నాకు కూడా.
బాడీ.
ఉంది.
అబ్బా, ఎన్ని రకాలు తెచ్చావు అల్లుడికి?
5 రకాలు.
ఆహా,
ఇదే ఆనకేమా?
చాలా బాగుందండి. ఇంక మనం అయితే ఇంకా మా ఆయన అయితే బట్టలు వేసుకేసుకున్నాక ఇంకా భోజనం చేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరుతాము. సరేమా, అందరూ కాలుతున్నా బాయ్.
అట్లా పెట్టేస్తే మొత్తం
అరే నీకు తేలేదురా, ఎడుతున్నా ఏందిడు
అది చూసా తాతయ్య.
ఎందుకు తెలియదు నాయమ్మా? తాత నాకేం తెలీదు. కాకపోతే అంటే నేనే ఊరుకుంటే రాకుండా తక్కువ కానీ. సరే, ఇంకా ఫంక్షన్ అయితే బాగా జరిగింది మా తాతయ్య గారిది అయితే. ఇంకా మా మామగారు అయితే వచ్చి గుడ్లు పెట్టారు. ఇంకా అందరం అయితే ఒక చోటకి పోయేటప్పటికి చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి చదువుకోండి. రోజా కూడా చూడండి, వాళ్ళ అమ్మ నాన్న చూడగానే సంతోషం వేసి దుడేస్తుంది అవుతుందో.
అంటే ఎవరికైనా ఉండదు అయింది ఇవన్నీ మా నాన్న ఇప్పించింది.
ఆదర్శ్ చూడండి, ప్యాకెట్ అయితే ఏం ప్యాకెట్ ఆదర్శ్ అది? గిన్నె ప్యాకెటా?
చిల్లి ప్యాకెటా?
సరేనండి, ఇంకా చూశారు కదా, మంచితనం ఉంటే ఎంతమంది అయినా కానీ మన డబ్బు కోసం ఎంతమంది డబ్బు ఉన్నా కానీ ఎంతమంది రారు, కానీ మంచితనం ఉంటే ఎంతమంది అయినా కానీ వస్తారు. చెప్పాను కదా మీకు.
ఏడిరా?
అందుకే చూడండి మా తాతయ్య అయితే చూడండి, ఆయన మంచితనం కాబట్టి ఎంతమంది ఆయన మంచితనాన్ని చూసి ఎంతమంది వచ్చారు చూడండి జనం కూడా అయితే.
అయ్యో మా నాన్న
దా అక్షయ్ దా.
ఏం మమ్మల్ని బాగానే అంట బుజ్జా.
పానీరంట. అసలు వాడు చూడు, అయ్యో అన్నీ దేశకాలను అంటాడు.
అరే అగో అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి అబ్బాయి అటు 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 అమ్మ అగో వాడు దిగుతాడు మా
అక్షయ్ బాతా బాయ్, వాడు బాగా చదువుతున్నాడు.
బాయ్ చెప్పు అక్షయ్. అక్షయ్ అయ్యా బాయ్ చెప్పు అమ్మలకి చెప్పయ్యా.
అక్షయ్ బాయ్ బాయ్, మేము బాగుతున్నాం లేక.
అయ్యా అమ్మలు బాస్తానంట.
ఇంకా అయితే బయలుదేరాడు. ఇంకా ఆశ్రిత వచ్చే టైం అవుతుంది స్కూల్కి, ఇంకా పొద్దుపోతుంది అందుకని చెప్పేసి ఇంక ఊరికైతే బయలుదేరు.
ఏయ్
మా అక్షయ్ వచ్చేసి మా నాన్నలతో పంపిద్దాం అనుకుంటున్నాను. అక్షయ్ బాయ్.
బాయ్ చెప్పు.
రే
ఓ మీరు దిగండి మళ్ళీ.
ఎత్తుకండి ఎత్తుకండి.
ఆడు కూడా ఎక్కించుకోమని
వీళ్ళొత్తికి మన పని మీద ఎత్తకూడదు. అరే అయ్యో
రే
వెనక అయ్యో బండి పడుతారు.
నన్ను గేరు కూడా ఎత్తుకో.
నేను తీసిన పట్టుకాయ. ఇట్లా నాకెళ్ళి కదా
గేర్ని ఎక్కడ చూడమ్ము.
గేర్లు తొక్కుతుండే తీయ అటు అటు.
వద్దంట నా కాడికి, నా కాడికి
దే అక్షయ్.
బాయ్.
అబ్బో వాడు ఫోన్
మంత్రి కూర్చున్నా.
దిగన హాయ్ చదువుతాడు. సరే రాండి మరి.
నిలబడరా, తాను పట్టుకో.
మీరు కూడా
ఏడా ఉంటున్నారు. సరే అండి, ఇంకా మా అమ్మ మేమైతే బయలుదేరిపోతున్నాం. అసలు ఇక్కడ అయితే చుట్టుపక్కల గ్రానైట్ అనుకోండి బాబా, ఇదే గ్రానైటేనా? గ్రానైట్ అంటే అవి బండ్లు అయ్యేగా. చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఊర్లో అంతా ప్రయాణం చేయటం అయితే. ఇంక ఫస్ట్ పెళ్ళైన కాంచి ఇంకా పిల్లలని ఇంకా వాళ్ళని ఇంట్లో పనులని సరిపోతా ఉన్నాయి. అది మా అమ్మ
సరే అండి, ఇంకా ఊరికాడ నుంచి అయితే వచ్చేసాం. మా తాతయ్య ఏమంటారు రోజా,
జ్ఞాపకాలు.
జ్ఞాపకార్థం అయితే బాగా జరిగిందండి మా తాతయ్య జ్ఞాపకార్థం అయితే. ఇంకా చుట్టాలంతా ఒక చోట కలుసుకునేటప్పుడు మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళందరూ కనపడ్డారు కాబట్టి మాకైతే వాళ్ళు ఏమవుతారో అనేది కూడా మాకు ఇంకా తెలియదు. కాకపోతే ఏంటంటే మేము అక్కడ పోయిన తర్వాత పరిచయం అయిన తర్వాత ఆహా మా బాబాయ్లు, మా పిన్నిలు, మా ఆంటీలు, మా తాతయ్యలు, మా నాయనమ్మలు అని చెప్పి మాకు అందరికైతే పరిచయం అవుతారు. మీకు తెలియని ఒక విషయం ఏంటంటే నేనైతే ఏ ఊరు పోయినాను కాదు, ఎప్పుడో ఒకసారి ఇటువంటి సందర్భం అయితేనే పోయింది నేను. ఎప్పుడన్నా ఊరికైతే ఇంకా చెప్పే కొత్తగా ఏముంది మీతో చెప్పాల్సింది ఇంకేముంది. ఇంక నేనైతే వెహికల్ అయితే తిరుగుతాను కానీ ఇంకే ఊరు అనేది పోను. ఇంకా అందుకని చెప్పి ఇంక రోజు అయితే మా తాతయ్య వర్ధంతి కాబట్టి బాగా జరిగింది. రోజా మాట్లాడు. సరే ఆదర్శ్ హాయ్ చెప్పు. ఇంకా ఇంటికి రాగానే ఇంట్లో పనులను చేసుకున్నామండి చకచక. ఇంకా అందరం వచ్చి స్నానం చేసి ఇంక ఇప్పుడైతే ఫ్రెష్గా అన్నం తినేసాము. ఇంకెవరందరూ వాళ్ళ పనులు చేసేసుకున్నా. ఆశతో కూడా హోంవర్క్ అయితే రాసేసింది. ఆదర్శ్ రేపు స్కూల్ ఉందా మీకు? లేదా? ఏమైంది స్కూల్ ఏమైంది మీకు? అయిపోయిందంటే ఎప్పుడు? సరే అండి, ఇంక మీరు కూడా మీరేమనుకుంటారంటే ఏంది ఈ వీడియోస్ కూడా పెడతారనుకుంటున్నారా? కాదండి, మా సొంత వాళ్ళు కాబట్టి మేము వీడియోస్ పెట్టాము. ఎందుకంటే మీరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టరు అనుకుంటున్నాను. ఎందుకంటే సొంత వీడియో అంటే ఏముందండి, మా సొంత మనుషులు కాబట్టి మిమ్మల్ని మేము సొంత మనుషులను చూసుకుంటున్నాము, అంటే మా ఇంట్లో మనుషులాగే. ఇంకా అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే మరీ అంత ఇదిగా అనుకోని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టుకోబాకండి. మా తాతయ్య అంటే మా తాతయ్య కదండి, అందుకని చెప్పి మా తాతయ్య వర్ధంతి జ్ఞాపకార్థం కాబట్టి ఇంకా చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు కాబట్టి ఇంకా ఆ వీడియో మీకు పెట్టాను. అంతేగాని నేను వేరే ఉద్దేశంగా అయితే మీకు పెట్టలేదు. మీరు అందుకని చెప్పి మీరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టుకోబాకండి, ఏమనుకోబాకండి. ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మేము ముందుంటాం. అందరికీ bye bye, see you, tata. Hi చెప్పు, బాయ్ చెప్పు. చెప్ప.